మీరు మొదటి నుంచి కోవర్ట్గా తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నారని దానికి ఉదాహరణ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎమ్మెల్యేలందరినీ తెలుగుదేశం వైపు మరల్చలేదా? అంటే రెండు ప్రయోజనాలు దాంట్లో. పోతల రామారావు, గొట్టిపాటిరావు సీనియర్లుగా ఉన్నారు కాబట్టి రేపు భవిష్యత్తులో ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఎక్కడ మంత్రి పదవులు ఇస్తాడోనని వాళ్ళను తొయ్యటం. రెండు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నేను మీకు శత్రువుని కాదు అని నమ్మబలుక్కోవటం. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారిని ఒక బూచిగా చూపించి నాకు ఆయనతో గిట్టట్లేదు, పొసకట్లేదు, నేను బాధపడుతున్నాను అని. అసలు ఎన్నాళ్ళు ఈ డ్రామాలు? అధికారం ఉంటేనే మనిషా? పోయిన ఐదేళ్లలో అపోజిషన్లో ఉన్నప్పుడు పోయిన గవా తెలుగుదేశం ప్రభుత్వంలో నాలుగేళ్లు మీరు అసలు రాలా. చివరి సంవత్సరం ఎన్నికలు వస్తాయి అనగా బాధ్యత అడిగి తీసుకొని ఒక సంవత్సరం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో గెలిచారు. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయింది, మళ్ళీ వెళ్ళిపోయారు ఏదో వంక పెట్టి. అంటే ఒక రాజకీయ నాయకుడు కష్టమైనా నష్టమైనా నువ్వు నమ్ముకున్న సిద్ధాంతాన్ని బట్టి ఉండాలా. నువ్వు మీరు రాజకీయ నాయకులు కాదు కాబట్టి మీరు అధికారం ఉంటే చలాయించటం, అధికారం లేకపోతే పలాయన వాదం, పలాయనం చెందటం.